భారీ ర్యాలీతో బర్ల నామినేషన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గానికి భారత చైతన్య యువజన పార్టీ నుండి బర్ల వెంకట శ్రీనివాసరావు మరియు ఆయన సతీమణి బర్ల పార్వతీదేవి మంగళవారం భారీ ఊరేగింపుగా నామినేషన్ దాఖలు చేశారు. బీసీవై అభ్యర్థి బర్ల శ్రీనివాస్ యాదవ్ చెరుకు రైతు గుర్తుపై ఆర్డీఓ కార్యాలయంలో ఆర్ఓ సుధాసాగర్కు రెండు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ముందుగా ద్రాక్షారామ దక్షిణామూర్తి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుండి పార్క్ దగ్గర ఉన్న దుర్గాదేవిని దర్శించుకుని అనంతరం జీవీఎన్ కేబీఎం స్కూల్ వద్ద ఉన్న బీసీవై పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాస్ యాదవ్ స్వగృహం వద్ద తన తల్లి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుని బీసీవై అభిమానులు, కార్యకర్తలతో పాదయాత్రగా స్థానిక ఆర్డీఓ కార్యాలయానికి తీన్మార్ డప్పులతో బీసీవై అభిమానులు, కార్యకర్తలు భారీ ర్యాలీతో ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకున్నారు.
హారతి హారతి మళ్ళీ తిప్పు సార్, ఒకసారి మళ్ళీ తిప్పండి హారతి మళ్ళీ తిప్పు. ఓకే, బొట్టెట్టు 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 కుంకుమ పెట్టు. మళ్ళీ ఇటు ఒకసారి, ఇంకో మళ్ళీ ఒకసారి.
89918.
ఇలా చూడండి చిన్న.
మన బర్ల శ్రీనివాస్ యాదవ్ గారు, ఆయన ఒక గుర్తు చెరుకు రైతు. వారందరూ కూడా ర్యాలీ చేస్తుండగా.
ఓరి అమ్మ కరం.
శ్రీనివాస్ యాదవ్. నేను భారత చైతన్య యువజన పార్టీ నుండి రామచంద్రపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు 23 మంగళవారం ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ దాఖలు చేసే కొరకు మా ఇంటి వద్ద నుండి ర్యాలీగా తరలి రెండు చోట్ల, అంటే దుర్గాదేవి టెంపుల్ దగ్గర, అదేవిధంగా గణపతి టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని అనంతరం నా కార్యకర్తలతో నేను ఆర్డీఓ ఆఫీస్కి బయలుదేరి నామినేషన్ దాఖలు చేసేటప్పుడు నేను, మా వైఫ్ బర్ల పార్వతీదేవి ఇద్దరం కలిసి రెండు సెట్లు నామినేషన్ దాఖలు చేశాము. ఈ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలు మా పార్టీని ఆదరిస్తారని, మీ యొక్క సమస్యలపై మేము పోరాడడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చాం. మీ అందరూ మద్దతు తెలిపి మమ్మల్ని గెలిపించి మాకు సహకరిస్తే రానున్న రోజుల్లో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఏమీ ఆశించకుండా మా పార్టీ భారత చైతన్య యువజన పార్టీ మా అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మా మేనిఫెస్టోలో పొందుపరిచాము. అన్నీ కూడా మా మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్నీ కూడా ప్రజలకు అందేలాగా, ప్రజలకు ఉపయోగపడేలాగా, రైతులకు ముఖ్యంగా రైతులకు, ఇక్కడ రైతులు చాలామంది ఉన్నారు. ఈ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతా కూడా వ్యవసాయం. కానీ వ్యవసాయం ఆధారపడిన ప్రతి వ్యక్తి కూడా వ్యవసాయాన్ని వదిలేసి సిటీలకు ఉపాధి నిమిత్తం సిటీలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర దక్కకపోవడం, ఈ రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రైతు భరోసా కేంద్రాల్లో ఈ యొక్క రైతులు పండించిన పంటను వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళకి రావాల్సిన మొత్తం ఏదైతే ఉందో ఆ యొక్క ధనాన్ని వాళ్ళు ఇన్ టైంలో, అంటే తీసుకెళ్ళిన 6 నెలలు 7 నెలలు వ్యవధి పడుతుంది. ఈలోగా వీళ్ళు ఈ బయట నుంచి ఎరువులు